హీరో విజయ్ దేవరకొండకు గీతా గోవిందం తర్వాత ఆ రేంజ్ హిట్ పడలేదు. వరుస సినిమాలు బాక్సాఫీస్ దగ్గర పెద్దగా అలరించలేకపోయాయి. కానీ హీరోగా విజయ్ క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. తాజాగా అయినా గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో కింగ్డమ్ వంటి హై యాక్షన్ ఎంటర్టైనర్తో పలకరించారు. ఈ సినిమా మంచి విజయాన్ని అయితే అందించింది. ఈ సినిమాతో విజయ్ మరో హిట్ తన ఖాతాలో వేసుకున్నారు. ఈ సినిమాకి సూపర్ పాజిటివ్ టాక్ వచ్చింది. చాలా కాలం తర్వాత విజయ్ ఫ్యాన్స్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఇక ఈ సినిమా వసూళ్లు కూడా అదే రేంజ్లో కనిపిస్తున్నాయి. ఓవర్సీస్లో మంచి పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. బ్రహ్మాండమైన వసూళ్లు కనిపిస్తూ ఉన్నాయి. ఇక డే వన్ చూసుకున్నట్లయితే తొలి రోజు ముప్పై తొమ్మిది కోట్ల రూపాయల కలెక్షన్ సాధించింది ప్రపంచవ్యాప్తంగా. ఇక రెండో రోజు ఈ సినిమా కలెక్షన్స్ పద్నాలుగు కోట్ల రూపాయల వరకు వచ్చాయి. మొత్తం రెండు రోజులకి యాభై మూడు కోట్ల రూపాయల కలెక్షన్ సాధించింది. మూడో రోజు నలభై రెండు శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. మూడో రోజు పదకొండు కోట్ల రూపాయల వరకు వసూళ్లు వచ్చే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు. అమెరికాలో ఈ సినిమా ఏడున్నర లక్షల వసూళ్ల మార్కు దాటింది. ఇక ఐదున్నర లక్షల టికెట్స్ హాట్ కేకుల్లో అమ్ముడయ్యాయి. ప్రీమియర్స్ ద్వారానే తొలి రోజు దాదాపు మూడు లక్షల డాలర్ల వసూళ్లు వచ్చాయి. ఇక స్టోరీ వైజ్ చూసినట్లయితే సూరి విజయ్ దేవరకొండ తెలంగాణలోని అంకాపూర్ విలేజ్లో ఒక కానిస్టేబుల్గా పనిచేస్తాడు. తను చిన్నప్పుడే ఇంట్లోంచి పారిపోయిన అన్నయ్య శివ సత్యదేవ్ కోసం వెతుకుతూ ఉంటాడు. ఈ క్రమంలో అతని అన్న శ్రీలంకలోని ఒక ద్వీపంలో ఒక చిన్న సామ్రాజ్యానికి డాన్గా ఎదుగుతాడు. అక్కడ పెద్ద డాన్ చెప్పిన పనులన్నీ చేస్తూ ఉంటాడు. అయితే పోలీస్ డిపార్ట్మెంట్ సూరి అన్నని పట్టుకొచ్చే టాస్క్ అప్పచెప్తుంది. ఈ క్రమంలో సూరి శ్రీలంకలో జాఫ్నాలో ఒక జైల్లో ఉంటున్న అన్నను తాను కూడా ఒక ఖైదీలా అక్కడికి వెళ్ళి కలుసుకుంటాడు. ఇద్దరు ఒకరినొకరు కలుసుకుంటారు. ఈ క్రమంలో శ్రీలంకలో ఉన్న అన్నను కలుసుకున్న సూరి అతని అన్నను తిరిగి భారతదేశానికి తీసుకువచ్చాడా? అసలు చిన్నప్పుడు శివ ఇంట్లోంచి ఎందుకు పారిపోవాల్సి వచ్చింది? శ్రీలంకలో చిన్న సైజ్ డాన్గా ఎలా ఎదిగాడు? అక్కడ పెద్ద డాన్ల వల్ల ఈ అన్నదమ్ముల జీవితాల్లో ఎలాంటి పరిస్థితులు వచ్చాయి? అయితే పోలీస్ ఆపరేషన్ నిమిత్తం శ్రీలంకకు అన్నను పట్టుకోవడానికి వచ్చిన సూరి అక్కడ ఉన్న సామ్రాజ్యానికి ఎలా కింగ్ అయ్యాడనేది కింగ్డమ్ స్టోరీ. మళ్ళీ రావా, జెర్సీ వంటి ఎమోషనల్ డ్రామాలను తెరకెక్కించిన గౌతమ్ తిన్ననూరి కింగ్డమ్ సినిమాతో దర్శకుడిగా తనను తాను కొత్తగా ఆవిష్కరించుకున్నారు. మొదటి సన్నివేశం నుంచే తన మార్కును చూపించిన గౌతమ్ తెలుగు ఇండస్ట్రీకి కొత్త కానటువంటి గ్యాంగ్స్టర్ డ్రామాను సరికొత్తగా చెప్పడానికి ప్రయత్నం చేశారు. ఇక ఈ సినిమా అయితే చాలా పాజిటివ్ టాక్ సంపాదించుకుంది.